అర్థం చేసుకునే వాళ్లకోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ అర్థం చేసుకుని వారికోసం తగ్గుతూ ఉంటే వాళ్ళు దృష్టిలో దిగజారిపోతున్నా కనిపిస్తాం. వాళ్ళలా ఏమంటారు? నిద్రలో కనే కలలు నిజం కాకపోవచ్చు. కానీ ఏ కల కోసమైతే నిద్రను వదులుకుంటామో అవి నిజమవుతాయి. శుభరాత్రి. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని అందరూ హనుమంతుడిని అంటారు. కానీ ముందు ఆయన తోకని కాలిస్తేనే లంకను కాల్చాడు అని ఎవరూ అనరు. మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళు ఏమన్నారో అది చెప్పరు, మనం ఏమన్నామో అది మాత్రమే చెప్తారు. మనం కోపంతో మాట్లాడకపోతే మనకు ఎందుకులే అని వదిలేయకుండా బెదిరించో బుజ్జగించో గొడవపడైనా మనతో మాట్లాడాలి అనుకునేవాళ్లు దొరకాలంటే అదృష్టం ఉండాలి. శ్రీరాముడు అంతటివాడే రావణాసురుడికి నచ్చలేదు, శ్రీకృష్ణుడు అంతటివాడినే కంసుడు మెచ్చలేదు. అందరికీ నచ్చేటట్లు అందరూ మెచ్చేటట్లు మనం ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి జీవితం వారిదే. ఒంటరిగా వస్తాం, ఒంటరిగా మనిషి చేతిలో ఏదీ ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించు, నీకున్న కష్టాలను ఆనందంగా ఓడించు. ఒక్క గుండెలోనైనా నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించు. చాలా ఎక్కువగా ఎవరినీ నమ్మరాదు, చాలా ఎక్కువగా ఎవరినీ ప్రేమించరాదు, చాలా ఎక్కువగా ఎవరి మీద ఆశ పెట్టుకోరాదు. ఎందుకంటే ఈ చాలా ఎక్కువ అనేది మిమ్మల్ని ఇంకా ఎక్కువగా బాధ పెట్టవచ్చు. నొప్పితో పోరాడితేనే స్త్రీ అమ్మ అవుతుంది, చీకటితో పోరాడితేనే గొంగళి పురుగు సీతకొక చిలుకల మారుతుంది, మట్టితో పోరాడితేనే విత్తు చెట్టులా మారుతుంది, జీవితంతో పోరాడితేనే మానవత్వం ఉన్న మనిషిలా మారుతాము. Thank you for watching. Please subscribe my channel.